మేశాఖ మేశాఖ మిగిలేనా విశాఖ? వైకాపా నేతల గుప్పిట్లో విలువైన స్థలాలు, ప్రాజెక్టులు. విశాఖను పీల్చి పిప్పి చేస్తున్న నాయకులు. ఐదేళ్లలో చేతులు మారిన భూముల విలువ సుమారు ఏడు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు. నెంబర్ వన్ కనుసన్నల్లో, నెంబర్ టూ ప్రత్యక్ష పర్యవేక్షణలో భూదందా కొనసాగుతుంది అంటూ ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఇక ఇప్పటికే ఇక్కడ విశాఖలో అదైతే బోడిగుండు చేశారో, తర్వాత అక్కడ ఉన్నటువంటి కొండను బోడిగుండు చేశారనేటువంటి కథనాలు ఇప్పటికే కనిపించినాయి. తర్వాత దానికి సంబంధించి హైకోర్టులో హైకోర్టు చెప్పినా కానీ వినకుండా మొత్తం కూడా రిషికొండని మొత్తం నాశనం చేసిండ్రు, అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని అంతా కూడా నాశనం చేసినటువంటి కథనాలు గతంలో కనిపించినాయి. దీనిపైన అటు జనసేన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా దీనిపైన కార్యాచరణ చేపట్టినాయి. అయినప్పటికీ ప్రభుత్వం ముందుకే వెళ్ళింది. అయితే అక్కడ పర్యాటకం కోసం మేము ఏది అక్కడ ఉన్నటువంటి భవనాలు నిర్మిస్తామని చెప్పి గతంలో వైసీపీ చెప్పింది. అయితే మరి పర్యాటకం కోసం నిర్మిస్తున్నామని చెప్పినటువంటి అధికార పార్టీ అయితే అక్కడ సీఎం క్యాంపు కార్యాలయం తర్వాత తదితర కార్య అంటే కార్యాలయాలు నిర్మిస్తున్నట్టుగా తర్వాత మళ్ళీ ప్రకటనలు అంటే కథనాలు వచ్చినాయి. అయితే మొత్తం మీద ఇక్కడ విశాఖలో విలువైనటువంటి స్థలాలను కొట్టేసేటువంటి ప్రయత్నం, తర్వాత విశాఖలో భూదందా చేసేందుకు చేసేలో చేసేంత కార్యక్రమంలో భాగంగానే మూడు రాష్ట్ర మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చింది వైసీపీ అనేటువంటి విమర్శలు మాత్రం వినిపిస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. పైకి చెప్పేది పాలన వికేంద్రీకరణ, లోన చేసేది భూ దురాక్రమణ. విలువైన భూములపై కన్నేయడం, వివాదాల్లో ఉంటే మధ్యవర్తులుగా దూరడం, యజమానులను బెదిరించడం, లేదంటే బలవంతంగా లాక్కోవడం, ఇలా జగన్ అనుచర వర్గం భూచో భూచోళ్ళ అవతారం ఎత్తి ఉక్కు నగరిని అక్రమాలతో ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. వృద్ధాశ్రమం, అనాథాశ్రమం, పర్యాటకం, అరణ్యం, సినీ పరిశ్రమ, ప్రార్థనాలయాలు వీలున్న ప్రతి చోట కాలుమోపి కబ్జా చేస్తుంది. లొంగకపోతే కేసులు, ఎదురు తిరిగితే నిబంధనలకు సాకులు. ఇక తిరకాసులు పెట్టి కాసులు కాసులు లాగటం కాదు కాదు కూడదు అంటే ఇక అధికారులను ఉసిగొల్పి పంతం నెగ్గించుకోవడం, ఇది పాలన అని పాలనా రాజధాని పేరిట ప్రశాంత నగరిలో విశాఖ నగరిలో వైకా చేపిస్తున్న వైకాపా చేస్తున్నటువంటి ఆగడాలు అంటూ ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక.